హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Parvathipuram జిల్లా garugubilli మండలంలోనే ఒక పెద్ద మ్యాచ్ని ఈరోజు వీక్షించడానికి జరుగుతుంది. ఏంటంటే ముఖ్య విషయం, ఈ మ్యాచ్ జరుగుతాయి ముఖ్య విషయం ఏంటంటే ఒకే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఒక చిన్న విషయంలో గొడవపడి రారా చూసుకుందామని చెప్పారు. ఇదిగో ఈ అబ్బాయే వీళ్ళ అన్నయ్యకు వీడికి ఈరోజు మ్యాచ్ అనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య పోటాపోటీకి జరగనుంది. మరి ఎవరు విన్ అవుతారో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ మ్యాచ్ ఉన్న ప్లేస్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఎందుకంటే మన విలేజ్ల్లో ఎక్కువగా తక్కువ ప్లేసుల్లో అందరూ కలిసి క్రికెట్ ఆడుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వీళ్ళిద్దరికి మాత్రం ఈరోజు మ్యాచ్ అనమాట. కాబట్టి లాస్ట్ వరకు వీడియో చూడండి.
బౌలింగ్ చేసిన చేయి తిరగ నువ్వు ఎట్లా ఆపి కూడా బాల్
చేతి సరే అక్కడ ఇచ్చి కదా
మీ చెయ్యి ఎనభై.
లెంత్ తీను అక్కడ వేస్తాను బౌలింగ్ ఓకేనా?
ఇరవై పెట్టనేనేమన్నా
ఇచ్చిరా అవరా ఇచ్చిరా లెంత్ అక్కడ వేస్తాను బౌలింగ్.
మీ ఇష్టం, ఎంత ఏమన్నా ఎత్తా ఏమంటావా? ఎంత ఎంత వాళ్ళకి చెప్పమా?
నేను అక్కడ చేయి తిరగలను కదా.
బౌలింగ్ అయినా
గొప్ప క్యాచ్ పది ఇప్పించారు నేను అతను పీకమయ్యాడికే ఎలా పడతాను పప్పలాగా.
సింగిల్ ఆడట్లేదు అసలు ఎవడో.
పొరా నువ్వు చెప్పకరా మన ప్లీజ్. నువ్వే చెప్తాను, నువ్వే చెప్పాలరా మాకు, నువ్వే చెప్పాలరా.
ఒరా బాలు బ్యాట్ తెలిసి తైలద్దరా ఎజ్జులాయింది అనుకో.
రే నువ్వేట రే వెళ్ళరా పరిగెట్టురా రే తమ్ముడు. రే నువ్వేట్రా మధ్యలో రే. ముప్పై ఆరా ఇంకే పద్నాలుగు కొట్ట.
పద్నాలుగా ఇరవై రెండు కొట్టాలంటే సింగిల్ సిక్స్.
రెండు రెండు సింగిల్ రా.
బాలే
బాల్ రా ఎంత
కామరాజ్కే ఇప్పుడు దాకా ఇద్దరికి వీడి దగ్గరికి వెళ్ళి
ఐపీఎల్ కూడా ఎంటర్టైన్మెంట్ ఉండదురా.
ట్రైనింగ్ నివ్వనేటే.
సిక్స్ సిక్స్ వెళ్ళిపోయి.
ఈ పేడగా తెలిసింది.
కేకేఆర్ టీంకి వెళ్ళిపోద్ది.